నాకు పాప ఉంది, twenty three months, oral contraception pills వాడొచ్చా అని చెప్పి మన వాళ్ళు అడుగుతున్నారండి. యాక్చువల్గా ఓరల్ కాంట్రసెప్షన్ పిల్స్ అనేది ఫీడింగ్ ఇచ్చే మదర్స్ చాలా ఎర్లీ పోస్ట్ పార్టమ్ పీరియడ్లో, అంటే ఇమీడియట్ after delivery వాడకూడదు. ఎందుకు అంటే మనకి డెలివరీ అయిన తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వడానికి బాగా కొంచెం టైం పడుతుంది. సో బాగా స్టార్టింగ్ పీరియడ్లో అంటే ఫస్ట్ సిక్స్ వీక్స్లో ఈ ఓరల్ కాంట్రసెప్షన్ పిల్స్ ఏమన్నా అవసరం ఉండి వాడితే ఏమవుతుందంటే పాల ఉత్పత్తి బాగా తగ్గిపోతుంది. సో మన అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ఏం సజెస్ట్ చేస్తుంది అంటే first six weeks post partum అయితే ఓరల్ కాంట్రసెప్షన్ పిల్స్ వాడకూడదు అని చెప్తుంది. ఇంకొకటి మనకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ health ఏం సజెస్ట్ చేస్తుంది అంటే జనరల్గా పోస్ట్ పార్టమ్ పీరియడ్లో బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ, కాళ్ళల్లో రక్తం గడ్డకట్టడము, డీవీటీ, ఈ టెండెన్సీస్ అనేది ఎక్కువ ఉంటుంది. అదే ఓరల్ కాంట్రసెప్షన్ పిల్స్ వాడితే ఈ బ్లడ్ క్లాటింగ్ థ్రాంబోటిక్ టెండెన్సీ అనేది ఇంకా పెరుగుతుంది అని చెప్పి మన స్టడీస్ చెప్తున్నాయి అన్నమాట. సో ఓవరాల్గా ఏంటి అంటే ఇమీడియట్గా after delivery కొన్ని మంత్స్ వరకు ఈ ఓరల్ కాంట్రసెప్షన్ పిల్స్ వాడకపోవడమే మంచిది. కానీ బేబీ మీద అయితే ఎఫెక్ట్ పడుతుందని ప్రూఫ్ ఏమీ లేదు. సో జనరల్గా మేము ఏం చేస్తామంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ బేబీ ఎక్స్క్లూజివ్గా తల్లి బ్రెస్ట్ ఫీడింగ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఫస్ట్ సిక్స్ మంత్స్ వీలైనంత వరకు పెట్టకుండా ఉంటాము. దాని తర్వాత ఏమన్నా అవసరము తప్పదు అంటే అప్పుడు ఓరల్ కాంట్రసెప్షన్ పిల్స్ వాడచ్చు. సో ఈ స్టార్టింగ్ సిక్స్ మంత్స్లో ఏంటి అంటే ఓరల్ కాంట్రసెప్షన్ పిల్స్ బదులు ఏదన్నా హార్మోన్స్ ప్రాబ్లమ్స్, బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ అనేది ఆప్షన్గా వాడుకోవచ్చు. ఓకేనా? Thank you.